ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో దృష్టగ్రహ బాధలు తొలగిపోవాలి అంటే, లేదంటే మీ జీవితంలో ఏదైనా సరే దోషాలు ఉన్నట్లయితే, వివాహానికి సంబంధించి ప్రేమ దోషాలు, అలాగే శత్రు దోషాలు, కుజ దోషాలు, ఇలా ఎన్నో రకాలుగా దోషాలు ఉంటాయి మనిషికి. వారి జీవిత జాతక పరంగా ఉండే దోషాలు, అలాగే వారు ఏదైనా సరే సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే అన్నిటికి కూడా ఈ యొక్క వీడియోలో మంచి పరిహారం అయితే నేను చెప్పబోతున్నాను. దృష్టగ్రహ బాధలు, దోషాలు అన్నిటికి కూడా, అన్ని సమస్యలకి ఒకే ఒక పరిష్కారం, చాలా అద్భుతమైన శక్తివంతమైన పరిహారం, అందరికీ అందుబాటులో ఉండే వాటి ద్వారానే నేను ఈ పరిహారంలో చెప్తూ ఉంటాను. అంటే మనకు అందుబాటులో ఏమున్నాయి? మన ఇంటి చుట్టుపక్కల, మన ఊరు చుట్టుపక్కల ఎక్కువ మూలికలు మనకు కనిపిస్తూ ఉంటాయి. మూలికలే మహిమలు, మూలికల మహిమలు చాలా గొప్పవి. ఈ మూలికలు మహిమల ద్వారా చాలా రకాల మేలైతే మనకు జరుగుతుంది. మరి వీటిని మనం తెలుసుకొని ఉపయోగించుకోవాలి. తెలుసుకొని ఉపయోగించుకోవడం ద్వారా చాలా మంచి ఫలితాలు అయితే మన సొంతం అవుతాయి. చూడండి, ఒక మనిషి జీవితం అనేది సాధారణంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సాగిపోతున్నప్పుడు ఆ మనిషి ఇలాంటి వాటిని కొట్టిపారేస్తూ ఉంటాడు. అదే ఆ మనిషి ఎప్పుడైతే జీవితంలో కానీ, లేదంటే వారి యొక్క వ్యాపారంలో కానీ, కుటుంబంలో కానీ ఏదైనా ఒక చిన్న సమస్య ప్రారంభమై అది పెరిగి పెరిగి పెద్ద అవుతుందంటే వెంటనే ఆ మనిషి వీటిని నమ్మటం మొదలు పెడతాడు. అంటే ఎలా ఉంటుందంటే, అప్పటిదాకా మేము నమ్మలేదండి, దుష్టగ్రహ బాధలు ఉంటాయి, దోషాలు ఉంటాయి అంటే మేము ఎప్పుడు ఈ జాతకాలని వీటిని మేము నమ్మలేదు, కానీ మాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆలోచించినప్పుడు ఇవి నమ్మాల్సి వస్తుంది అనుకునే వాళ్ళు చాలామంది నాకు తగిలారు. అంటే అంత సాగిపోతున్నప్పుడు జీవితం చాలా ఆనందంగా అందంగా ఉంటుంది. ఏదైనా ఒక చిన్న మెలకబడినప్పుడు వారి కుటుంబంలో కానీ వారి జీవితంలో కానీ ఇక ఆ రోజు నుంచి వారి యొక్క జీవితం అనేది పతనం వైపు అడుగులేస్తూ ఉంటుంది. వారి జీవితం అనేది అంధపాతాళంలోకి పడిపోతూ ఉంటుంది. వారి జీవితం అనేది చాలా దుర్భరమైన పరిస్థితిలో ఉంటుంది. అంటే వారు ఎంత ప్రయత్నాలు చేసినా మళ్ళా సాధారణ స్థితికి, పూర్వస్థితికి వాళ్ళు రాలేరు. దీనివల్ల ఏంటంటే వారి జీవితం చాలా అంధకారంలో ఉంటుంది. వారు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. మానసిక సంఘర్షణకు లోనవుతూ ఉంటారు. మానసికంగా బాధపడుతూ ఉంటారు. మరి అలా ఎవరు కూడా బాధపడకూడదు. ఎందువల్లంటే ఈ మానసిక సంఘర్షణకి మనిషి ఎప్పుడైతే లోనవుతాడో అప్పుడే మనిషి సగం చచ్చిపోయినట్టు, అప్పుడే మనిషి జీవితం సగం చనిపోయినట్టు, అంటే మనిషి జీవితం పూర్తిగా పడిపోయినట్టు. కాబట్టి అలా ఉండకూడదు. అందరూ బాగుండాలి, అందరూ ఆనందంగా ఉండాలి. మనిషికి సమస్యలు అనేవి రావటం సర్వసాధారణం. మరి ఈ సమస్యలు వచ్చినప్పుడు చక్కగా మనం వాటికి ఎదురొడ్డి ధైర్యంగా నిల్చొని మనం ఉన్నట్లయితే ఖచ్చితంగా సమస్యల పరిష్కారం అవుతాయి. కాబట్టి నేను చిన్న చిన్న పరిహారములు మీకు అందుబాటులో ఉండే మొక్కలు, చెట్లు వాటి ద్వారా నేను చెప్తాను తప్ప మీరు డబ్బులు ఇచ్చి పూజలు చేసుకోండి, డబ్బులు ఇవ్వండి, మోసపోండి అని ఎక్కడ కూడా నేను చెప్పను. అన్నీ కూడా మీకు ఉన్న మూలికల ద్వారా నేను చెప్తూ ఉంటాను. ఈ మూలికా తంత్రం అనేది చాలా చాలా గొప్ప తంత్రం, చాలా శక్తివంతమైన తంత్రం. ఎంతటి మొండి సమస్యనైనా సరే ఇది తగ్గిస్తుంది. మరి ఇప్పుడు మీ యొక్క దోషాలు, దృష్టశక్తుల ప్రభావం, అలాగే మీ యొక్క జీవితం అనేది సమస్యల వలయంలో చిక్కుకొని ఉన్నట్లయితే ఏం చేయాలో చూడండి, చివరి వరకు చూడండి. ఈ వీడియో చాలా బాగుంటుంది, మంచి పరిహారం. ఇది మీరు చూడండి. దీన్ని అంటే ఒక చెట్టుని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. దీన్ని మా ప్రాంతంలో తుమ్మ చెట్టు అంటారు, ఎంతురు చెట్టు అని కూడా అంటారు. అంటే తుమ్మ ముళ్ళు ఉండే చెట్టుని తుమ్మ చెట్టు అంటారు. దీన్ని కూడా చిన్న తుమ్మ అంటారు. చూడండి, ఆకులు ఈ మాదిరిగా ఉంటాయి. దీనిపైన ఎక్కువగా జీరంగులు వాలుతూ ఉంటాయి. జీరంగులు అదిగో ఈ ఆకుల్ని చాలా ఇష్టంగా తింటూ ఉంటాయి జీరంగులు. మరి ఏంటి దృష్టశక్తుల ప్రభావానికి, దృష్ట వ్యక్తుల ప్రభావానికి ఇది ఎలా మనకి మేలు చేస్తుంది అంటే చూడండి, అమావాస్య రోజున కానీ పౌర్ణమి రోజున కానీ ఈ చెట్టు వద్దకి జీవిత సమస్యలతో బాధపడుతున్న వారు, జీవితంలో ఎన్నో రకాల సమస్యలతో మానసికంగా కృంగిపోతున్న వాళ్ళు, ముఖ్యంగా దోషాలు ఉన్నవారు, ప్రేమలో, వివాహంలో, కుటుంబ దోషాలతో బాధపడుతున్న వారు ఈ చెట్టు వద్దకి పౌర్ణమి రోజున కానీ అమావాస్య రోజున కానీ స్త్రీ పురుషుల లింగభేదం లేకుండా ఎవరైనా కూడా ఈ చెట్టు వద్దకి, మీ ఊర్లో ఈ చెట్టు ఉన్నా కూడా ఆ చెట్టు వద్దకు వెళ్ళండి. ఎక్కువ బీడు భూముల్లో ఉంటుంది. ఈ చెట్టు వద్దకు వెళ్ళి ఈ చెట్టు యొక్క దాహాన్ని తీర్చండి. మొదలు భాగంలో ఉన్న ప్రతి చెట్టుకు కూడా దాహం తీర్చాల్సిందే. ఇది పరిహారంలో ప్రథమ బాధ్యత. తర్వాత చెట్టు పైన పసుపునీళ్ళతో శుద్ధి చేయాలి. ఇది కూడా ప్రథమ బాధ్యతే. అంటే చెట్టు యొక్క దాహం తీర్చడం, చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయడం అనేది ఈ రెండు పరిహారం యొక్క ప్రథమ బాధ్యతలు. తర్వాత మీరు ఇష్టంగా తినే పదార్థం, అప్పటిదాకా మీరు ఏ పదార్థాలనైతే మీరు ఇష్టంగా తింటూ ఉంటారో, నీచ పదార్థాలు మినహాయింపు. నీచ పదార్థాలు వాటిని పొరపాటును కూడా చెట్లకు నైవేద్యాలకు పెట్టకూడదు.
అది కాకుండా మీరు తినగలిగే పదార్థం ఏదైనా కానివ్వండి, దాన్ని మీరు తీసుకొచ్చేసి ఒక అరిటాకు కానీ, తమలపాకు కానీ, ఇస్తరాకు కానీ పెట్టి చెట్టు మొదల భాగంలో మీరు పెట్టగలిగినంత పదార్థాన్ని నైవేద్యంగా పెట్టండి. మీరు ఇష్టంగా తినే పదార్థం. తర్వాత చెట్టుకి 41 ప్రదక్షిణ చేయండి. ఈ 41 ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మీరు ఎంతకాలం నుంచి ఈ సమస్యలతో బాధపడుతున్నారు, మిమ్మల్ని ఈ సమస్యలు ఎలా ఇబ్బంది పెడుతూ ఉన్నాయి, మీరు ఎంత పరిహారములు చేశారు, అంటే ఎంతకాలం పరిహారములు చేశారు, ఇదంతా కూడా మీ బాధని చెట్టుకు చెప్పుకుంటూ తర్వాత సంకల్పాన్ని కూడా చెప్పుకోండి. అంటే మీ బాధ ఎలా ఉంది, ఆ బాధ ఎలా తీరాలి, మీరు ఎలా ఉంటే బాగుంటుంది అనేది కూడా కోరుకోండి. సంకల్పాన్ని కూడా కోరుకోండి. తర్వాత 41 ప్రదక్షిణ తర్వాత ఈ చెట్టు యొక్క అది చూడండి, లేత చిగురు అంటారు. లేత చిగురు కొంచెం తీసుకోండి. ఇగో ఇవి ఉన్నాయి, 3 రెంబలు తీసుకోండి. అది ఒక్కొక్క రెంబ 3 రెంబలు తీసుకొని వీటిని ఒక పేపర్లో పెట్టుకొని, ఆ పేపర్ అంటే ఒక తెల్లటి పేపర్లో పెట్టుకొని 3 రెమ్మల్ని మడతేసుకొని 3 మడతలు వేసుకొని దాన్ని మీ దగ్గర పెట్టుకోండి. అంటే ఎలా అంటే మనం తావీజులు లేదంటే మూలికలు ఇలా మనం ఎలా అయితే మన దగ్గర పెట్టుకుంటామో ఇది కూడా మన దగ్గర పెట్టుకోవాలి. మరి ఏంటండి ఈ ఆకులకి అంత పవర్ ఉంటుందంటే ఇవి కూడా మూలికలే. ఈ చెట్టుని ఎంతూరు చెట్టు అనే చెట్టు దాన్ని చాలా రకాల పూజల్లో ఉపయోగిస్తూ ఉంటారు. ఆకర్షణ వశీకరణ పూజల్లో ఉపయోగిస్తూ ఉంటారు. ఈ చెట్టు పైన ఎప్పుడు కూడా జీరంగులు జోరాగుతూ ఉంటాయి. ఈ చెట్టు అంత శక్తివంతమైంది. ఈ చెట్టు పైన నోరు లేని పిచ్చుకల గూళ్ళు పెట్టుకొని ఆవాసం చేసుకుంటూ ఉంటాయి. ఎక్కడైనా చూడండి, ఒక ప్రాణి గనక ఆ ప్రాంతం పైన ఆవాసం చేసుకొని వెళ్ళింది అంటే ఆ ప్రాంతం అనేది పునీతమైంది. ఆ ప్రాంతం చాలా గొప్పది. కాబట్టి ఆ ప్రాంతంలో సంబంధించిన ఏదైనా సరే చూడండి, ఉదాహరణకి పక్షి విడిచి వెళ్ళిన గూడు మన యొక్క ఇంటి గుమ్మానికి ఉంటే చాలా మంచిది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. కారణం ఏంటి? పక్షి ఆవాసం చేసుకుంది కాబట్టే. ఇక్కడ జీరంగులు ఆవాసంగా చేసుకున్న ఈ చెట్టు యొక్క ఆకులు మన దగ్గర ఉంటే శ్రేష్టం, శుభం కలుగుతుంది, శుభకరం కూడా. మంచి శ్రేష్టమైనవి ఇవి, మంచి శుభకరంగా ఉంటాయి. ఇంకా ఈ ఆకులు మన దగ్గర ఉన్నాయంటే మనకి అంత మంచే జరుగుతుంది, మంచి శక్తి మనలో ఉత్పత్తి అవుతుంది, చెడు అనేది మనలో పూర్తిగా నశించిపోతుంది. మరి దీన్ని దగ్గర పెట్టుకొని ఏం చేయాలి? ఇంతటితో పరిహారం అయిపోయిందంటే కాదు. ఇది చేస్తూనే మీకు మరింత ప్రభావవంతంగా ఉండాలి అంటే, మరింత మీకు పరిహారం పనిచేయాలంటే మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా కానీ వరుసగా 11 రోజుల పాటు 11 రోజుల పాటు 11 రకాల గింజల్ని, లేదంటే ఒకే గింజని 11 రోజుల పాటు, అంటే ఒకే రకమైన గింజ ధాన్యాన్ని గుప్పెడు గుప్పెడు మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా సరే పిచ్చుకలు సంచరిస్తూ ఉన్నట్లయితే, పిచ్చుకల శబ్దం ఉన్నా, లేదంటే గువ్వలు, గోరింకలు ఇలా ఏ రకమైన పక్షి జాతి ఉన్నా కూడా ఆ పక్షి జాతికి మీరు వేయండి. పక్షి జాతికి మనం ధాన్యం వేయటం ద్వారా, గింజలు వేయటం ద్వారా మనకున్న దోషాలనేవి తొలగిపోతాయి. దృష్ట గ్రహ బాధలు కూడా తొలగిపోతాయి. దృష్ట శక్తుల ప్రభావం కూడా మనపైన ఉండదు. అందుకే పక్షులకు ఎక్కువ దానా వేయమని చెప్తూ ఉంటారు, దోషాలు తొలగిపోతాయి కాబట్టి. మరి ఈ పరిహారములన్నీ కూడా మీరు క్రమం తప్పకుండా చేయండి. మీ జీవితం అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. మీ జాతకం బాగుంటుంది. మీ దోషాలు తొలగిపోతాయి. అప్పటిదాకా మీరు ఎంతో బాధపడ్డ ప్రేమ, పెళ్ళి ఇలాంటి ఏ రకమైన సమస్యలు ఉన్నా, లేదంటే దృష్టశక్తుల ప్రభావం మీ పైన, మీ కుటుంబం పైన, మీ జీవితం పైన, మీ జాతకం పైన ఉన్నా కూడా అవి అన్నీ కూడా పూర్తిగా నశించిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.